Hello, I'm Dr. Sameera. I'm a consultant general and laparoscopic surgeon at V9 Hospital, Begumpet. ఇవాళ మనం hemorrhoids and other perianal diseases గురించి మాట్లాడుకుంటున్నాము. సో చాలామంది పేషెంట్స్ అడిగే ఒక కామన్ క్వశ్చన్, ఈ హెమరాయిడ్స్ అనేవి తగ్గాలంటే ఎలాంటి మార్పులు చేసుకోవాలి లైఫ్ స్టైల్లో, ఒకవేళ సర్జరీ చేసుకున్న తర్వాత అన్నా కూడా మళ్ళీ రాకుండా మనం ప్రివెంట్ చేయాలి అని అంటే ఎలాంటి మోడిఫికేషన్స్ చేసుకోవాలి అని అడుగుతూ ఉంటారు. సో దీనికి ఇవి చాలా ఇంపార్టెంట్ అండి, ఈ లైఫ్ స్టైల్ మోడిఫికేషన్స్ అనేవి. ఈవెన్ సర్జరీ చేసిన తర్వాత కూడా పేషెంట్ వైపు నుంచి ఎఫర్ట్ పెట్టి ఈ చేంజెస్ని తప్పనిసరిగా చేసుకోవాలి. ఎందుకంటే ఇవి పెరియేనల్ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా 5 to 8% recurrence chance ఉంటుంది. అంటే మళ్ళీ వచ్చే అవకాశం ఫ్యూచర్లో ఇమ్మీడియట్గా రాకపోయినా ఒక ఫ్యూ ఇయర్స్ తర్వాత అన్నా కూడా మినిమల్ ఛాన్స్ ఆఫ్ రికరెన్స్ అయితే ఉంటుంది. సో ఈ 5 to 8% or less than 10% of the cases మనం ఏదైతే తీసుకుంటామో వాళ్ళు సర్జరీ ఫెయిల్ అవ్వడానికి కారణం వాళ్ళు ఎలాంటి మార్పులు చేసుకోకపోవడమే. సో ఈ సర్జరీ ఫెయిల్ అవ్వకుండా ఎఫెక్టివ్గా ట్రీట్ చేయడానికి what are the measures that a patient can take? ఎందుకంటే ఇక్కడ ఎఫర్ట్ అనేది డాక్టర్ వైపు నుంచి, పేషెంట్ వైపు నుంచి కంబైన్డ్ ఎఫర్ట్ ఉండాలి. ఒకవేళ సర్జరీ సక్సెస్ఫుల్గా డాక్టర్ ఫినిష్ చేసినా కూడా దాన్ని అట్లా మెయింటైన్ చేసుకుంటూ దాని ఎఫెక్ట్స్ని లాంగ్ లాస్టింగ్ ఎఫెక్ట్స్ ఇవ్వాలి అని అంటే తప్పనిసరిగా dietary modifications are mandatory. So దీంట్లో patient should focus on consumption of fiber, అంటే పీచు పదార్థాలు ఉండే ఆహారం, ఫ్రూట్స్, ఆకుకూరలు, కాయగూరలు ఇట్లాంటివి ఎక్కువగా తినాలి. రోజు వాటర్ ఇంటేక్ కనీసం 3 to 4 liters liquid intake is very important. So ఈ లిక్విడ్ ఇంటేక్ యాడిక్వేట్ లేకపోతే కూడా మోషన్ హార్డ్గా ఫామ్ అవుతుంది. అట్లాగే సర్జరీ తర్వాత డాక్టర్ చెప్పే ప్రికాషన్స్ అవి హీల్ అయ్యే వరకు కూడా ఆయింట్మెంట్స్ అప్లికేషన్ కానీ, సిట్స్ బాత్ కానీ ఇవన్నీ మ్యాండేటరీగా ఫాలో అప్లో ఉండాలి. తర్వాత రోజు కనీసం ఒక half an hour to 40 minutes ఏదైనా physical activity is very important. ఎందుకంటే మెటబాలిజం అనేది ఎంత యాక్టివ్గా ఉంటే అంత యాక్టివ్గా మన ఇంటెస్టైన్స్ కూడా మూవ్ అవుతాయి. అదే లెథార్జిక్గా ఉండే పేషెంట్స్లో, అసలు ఎక్సర్సైజ్ అలవాటు లేని వాళ్ళలో, హై బిఎంఐస్ ఉన్న వాళ్ళలో ఈ రిస్క్ ఆఫ్ రికరెన్స్ అనేది పెరుగుతూ ఉంటుంది. అట్లాగే డయాబెటిక్ పేషెంట్స్ అయితే ఫిస్టులా సర్జరీ తర్వాత డయాబెటీస్ని కంట్రోల్ చేసుకోవడము, తర్వాత థైరాయిడ్ డిజార్డర్స్ ఉన్న వాళ్ళైతే కనుక ఆ థైరాయిడ్ దీనికి సంబంధించిన థైరాక్సిన్ ట్యాబ్లెట్స్ అవి కరెక్ట్ టైంకి రెగ్యులర్గా వేసుకోవడము, ఎప్పటికప్పుడు థైరాయిడ్ ప్రొఫైల్ చెక్ చేసుకోవడము. అదే ప్రెగ్నెంట్ విమెన్కి ఫస్ట్ ప్రెగ్నెన్సీలో ఒకవేళ హెమరాయిడ్స్ వస్తే కనుక ఒకవేళ వాటిని మందులతో కానీ సర్జరీ లేకుండా మేనేజ్ చేసినా, లేకపోతే కొంతమంది పేషెంట్స్లో డెలివరీ అయిన తర్వాత సర్జరీ చేసినా కూడా దాన్ని మళ్ళీ సెకండ్ ప్రెగ్నెన్సీలో జాగ్రత్తలు ఎక్కువగా తీసుకోవడము, ఎక్కువ ఫైబర్ ఫ్రూట్స్ అవి ఎక్కువ తీసుకుంటూ ఉండడము, ఇలాంటి జాగ్రత్తలు చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే కొంతమంది పేషెంట్స్లో ఇవి సర్జరీ లేకుండా మేనేజ్ చేసే కేసెస్ కూడా ఉంటాయి. ఇలాంటి వాళ్ళలో లైఫ్ స్టైల్లో ఏమాత్రం మార్పు వచ్చినా మళ్ళీ డిసీజ్ మొదటికి వచ్చే అవకాశం ఉంటుంది. సో ఈ హెమరాయిడ్స్ కానీ, ఫిషర్, ఫిస్చులా ఇవన్నీ కొంత రికరింగ్ ప్రాబ్లమ్స్ కాబట్టి సర్జరీ మీద మాత్రమే ఆధారపడకుండా కొన్ని లైఫ్ స్టైల్ మోడిఫికేషన్స్ ఇందాక చెప్పినట్టు చేసుకోవడం వల్ల పేషెంట్ ఎఫెక్టివ్గా దాన్ని ఇంకా మళ్ళీ రాకుండా ప్రివెంట్ చేసే అవకాశం ఉంటుంది. Thank you.